నా పేరు సయ్యద్ ఖాజా మొయిదీన్, స్టేట్ డిప్యూటీ జనరల్ సెక్రటరీని. మన రాష్ట్రంలోని సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ సిఐటి మరియు ఏఐబిఐ ఐక్యవేదికగా జేఏసీగా ఏర్పడి ఐక్యవేదికగా ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బ్రాంచీల వద్ద ధర్నా ప్రోగ్రామ్ని ఆ, రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ధర్నా ప్రోగ్రాం ధర్నా ప్రోగ్రామ్ కనెక్ట్ చేస్తున్నాము. మన యొక్క డిమాండ్లు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జీవో నెంబర్ ముప్పై ఆరును ఇంతవరకు పూర్తిగా అమలుకు నోచుకోలేదు. దీన్ని వెంటనే అమలు చేయవలెనని, అరవై రెండు సంవత్సరాలకు ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసును పెంచాలని, జీతాలకు సంబంధించిన డ్యూటీ పద్దులను ఇమ్- ఆ, వెంటనే తొలగించాలని, సహకార సంఘాల్లో పనిచేసే రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన వాళ్ళందరినీ వెంటనే పర్మనెంట్ చేసి వారికి హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, ఆ, మన సహకార సంఘాల్లోని షేరుధనంపై డిసిసి బ్యాంకులు వెంటనే డివిడెంట్ ఆరు శాతంకు తగ్గకుండా ఇవ్వాలని మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు. ఈ ఈ కార్యక్రమము రాష్ట్రంలో మొత్తము అన్ని సహకార సంఘాల్లో జరుగుతున్నది. దీనికి సిఐటి మరియు ఏఐబి రెండు యూనియన్లు కలిసి ఐక్యవేదికగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టినాము.